బాగా వెడల్పుగా రండి.
మీడియా వాళ్ళకి వదలండి.
అందరూ ఫ్రీగా రండి, పర్లేదు. ప్లీజ్, అభి, పర్వాలేదు.
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!
సైడ్ మే.
అమరన్న గారి నాయకత్వం! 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 అమరన్న గారి నాయకత్వం!
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, రాయలసీమ టైగర్ శ్రీ నూతనకాల్వ అమర్నాథ్ రెడ్డి గారు 66వ జన్మదిన వేడుకలను మన పుంగనూరు పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మా రాజకీయ గురువు, మా ఆరాధ్య దైవమైన ఆయన జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించాలని ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన పుంగనూరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆయన పుంగనూరు పట్టణంలో 2000 సంవత్సరంలో వరదలు వస్తే ఆ వరద ప్రాంతంలో ఉన్న ఇళ్ళన్నీ కూడా మునిగిపోతే ఒక చిన్న నక్కబండ ప్రాంతాన్ని ఆయన ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ పొద్దు ఆ నక్కబండ ప్రాంతమే ఒక మినీ పుంగనూరుగా వెలుస్తుందని కూడా ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన పుంగనూరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పుంగనూరు పట్టణానికే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలకంతా కూడా పుంగనూరు నియోజకవర్గ పరిధిలో ఉండేటివే కాకుండా జిల్లా మొత్తం కూడా ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అదే బాటలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు మన పుంగనూరు నియోజకవర్గం పైన ప్రత్యేక శ్రద్ధ చూపించి ఎన్నో అప్రూవల్ చేసినవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిపించుకోవడం జరిగింది. కావున ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!